Namaste. Class జరుగుతోంది. క్లాస్లోనే ఇవాళ న్యూ వేరియేషన్ ఒకటి నేర్చుకోబోతున్నాం. దాన్ని రికార్డ్ చేయాలనుకున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియోస్ రికార్డ్ చేసి. చాలా మంది అడుగుతున్నారు మేడం లాంగ్ వీడియోస్ రికార్డ్ పెట్టండి మేడం అని. సో పెడుతున్నాను. ఓకే, ఇప్పుడే కంప్లీట్ ఎనర్జెటిక్ సీక్వెన్స్ చేసి అందరూ శవాసనాలో ఉన్నారు, వాళ్ళని శవాసనాలో నుంచి పైకి వచ్చేయమని చెప్పేద్దాం. ఎస్, మెల్లగా లెగ్స్ ని షేక్ చేసుకుంటూ స్లోగా సిట్టింగ్ వచ్చేసేయండి. ఇవాళ మనం భీమాసన ఆసన సీక్వెన్సెస్ నేర్చుకుంటాము. ఆ ఆసన చేయడానికి కావలసిన ఫస్ట్ ప్రిపరేటరీ క్రియాస్ అన్ని నేర్చుకుని తర్వాత భీమాసన నేర్చుకుంటాం. ఈ భీమాసన ఎందుకు చేయాలి, మనకు బెనిఫిట్స్ ఏంటి చెప్పేస్తాను ఒకసారి. భీమాసన బ్యాక్ బెండింగ్ ఆసన మన లంగ్స్ కెపాసిటీని బాగా ఇంప్రూవ్ చేస్తుంది. యూట్రస్ యూట్రస్ ని స్ట్రెంగ్తన్ చేస్తుంది. PCOD PCOS ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ ఉన్నా, పీరియడ్ ప్రాబ్లమ్స్ లో ఇష్యూస్ ఉన్న వాళ్ళందరికీ the best ఆసన. అన్నిటికంటే ముఖ్యంగా భీమాసన రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తే బ్యాక్ మజిల్ స్ట్రెంగ్త్ అవుతాయి, స్పాండిలైటిస్ ఇట్లాంటివి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ వెయిట్ లాస్ కి the best, thigh fat బాగా తగ్గుతుంది. పొట్టకి థైస్ కి ఇన్నింటికి చాలా బెస్ట్ అయిన ఆసన. ఇంత మంచి ఆసన ఏంటి అని వెయిట్ చేస్తున్నారు మా స్టూడెంట్స్ కూడా. కొత్త సీక్వెన్స్ ఇది. ఓకే, నేర్చుకుందాం, వచ్చేసేయండి. ఫస్ట్ సింపుల్ గా ట్విస్టింగ్ ప్రాక్టీసెస్, సింపుల్ ప్రాక్టీసెస్ చేసేసిన తర్వాత లైన్ పొజిషన్ లోకి వెళ్ళాలి. సో ట్విస్టింగ్ చేద్దాం. రైట్ లెఫ్ట్. ప్రతి ఆసనాకి మనము సీక్వెన్స్ లో క్రియాస్ ప్రాక్టీస్ చేసి వెళ్తే మంచిది. Come on come on, twist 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 చేసి hold, maintain. Two four six eight ten. Release. Opposite. Two four six eight ten. Release. Hands lock చేసుకోండి. Hands exhale down, inhale up, exhale down, inhale up. ఒకవేళ ఇలా లాక్ చేయడం రావట్లేదు అనుకో, నో వరీస్. ఒక చిన్న చున్నీ, కాటన్ చున్నీ ఏదైనా తీసుకుంటాము, హ్యాండ్స్ ఇలా ఇలా పట్టుకుంటాము. ఎక్సేల్ డౌన్, ఇన్హేల్ అప్. ఇలా నేర్చుకోవాలి. రావట్లేదని ఏది వదిలేసేయకూడదు. చిన్న చిన్న సింపుల్ టెక్నిక్స్ తోటే వచ్చేస్తుంది. Exhale down, inhale up, exhale down, inhale up, exhale down, inhale up, exhale down, hold, maintain. Two four six eight ten. Inhale up, release. మెల్లగా ఇలా టైగర్ బ్రీతింగ్ పొజిషన్కి వచ్చేసేయండి. టైగర్ బ్రీతింగ్ ప్రాక్టీస్ చేయము, ఇందులో నుంచి సీక్వెన్స్ తీసుకెళ్తారు. రైట్ లెగ్ ముందుకి. Yes, inhale back, exhale center. Repeat. Inhale back, ఎంత బ్యాక్ వెళ్ళగలిగితే అంత back. Exhale down. Inhale back, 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 exhale down. Yes, ఇప్పుడు లెగ్ నుంచి చూడండి. One two one two one. Tight చేయండి, రిలీజ్ చేయండి. Two one two one two one two one two. Release. Leg change చేసుకుందాం. Left leg. Come on. Inhale back, exhale down. Deep breathing. Inhale back, exhale down. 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 Then stretches. Come on. Down, up, down, up, down, up, down, up, down, up, down, up, down, up. Tight చేసుకోవాలి బాగా చక్కగా. ఈ కర్వ్ మజిల్స్ అంతా కూడా స్ట్రెచెస్ రావాలన్నమాట. సెంటర్, రిలీజ్. లెగ్స్ రిలీజ్ చేసుకోండి. స్లోగా వెనక్కి లెగ్స్ తీసుకొని బోర్లా పడుకో. Deep breathing, deep breathing. Hands ముందుకి. Right leg up, down. Left leg up, down. Repeat. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Maintain. Two head up. Four, six, eight, ten down. Left. Two, four, six, eight, ten, down. చూడండి. Left leg up, right leg hold, left, release. Left leg up, right leg hold, left. Good. Left leg up, right leg hold, left. Left leg up, right leg hold, left, release. The opposite side చేద్దాం. Right leg up, left leg hold, release. Right leg up, left leg hold, down. Right leg up, left leg lift, down. Right leg up, left leg hold, down. Release. Deep breathing and deep breathe out. Next practice. Keep the palms by the side of the chest. Up, down. Inhale up. Exhale down. Inhale up. Exhale down. Inhale up. Exhale down. Inhale up. Exhale down. Inhale up. Look up, maintain. Two, four, six, eight, ten. Exhale down. Deep breathing. ఒకసారి లెగ్స్ ని అప్ డౌన్ మూమెంట్ చేయండి. Cross. Rotation. One, two, three. Reverse. Three, two and one. Two legs ని రైట్ కి లెఫ్ట్ కి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. Slowly center down. Sarpasana and Parvatasana. Inhale Sarpasana. Exhale Parvatasana. Inhale Sarpasana. Exhale Parvatasana. Inhale Sarpasana. Exhale Parvatasana. Inhale Sarpasana. Exhale Parvatasana. Last two times. Inhale, exhale. Inhale and exhale. Knees down, Shashankasana. Just balance.
Relax. Bhimasana practice చేద్దాం. స్టాండింగ్ వచ్చేస్తాము. ఒక్కసారి లెగ్స్ షేక్ చేసుకోండి. Side to side stretch. Virabhadrasana తెలుసు కదా, అందులో వేరియేషన్ భీమాసన. వింటుంటేనే చాలా బాగుంది కదా. భీమాసన అంటే బాగా బలమున్న ఆసనం అన్నమాట. ఎస్, త్రీ ఫీట్ డిస్టెన్స్ తీసుకోండి. Hand shoulder level, right foot right side. బాగా గమనించండి. రైట్ ఫుట్ రైట్ సైడ్ చాలా సింపుల్. ఎస్, హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకోండి బ్యాక్. మనం చేసిన ప్రతి క్రియా ప్రాక్టీస్ ఇక్కడ మనకు హెల్ప్ అవుతుంది, బాగా తెలుస్తుంది చూడండి. రైట్ లెగ్ పుష్ చేసుకోండి, back bending. It's called Bhimasana. Release. ఒక టూ త్రీ టైమ్స్ మూమెంట్ చేసి then maintain చేద్దాం. Deep breathing, inhale, push your right right thigh push చేసుకోండి, stretch your legs. Yes, open your lungs, release. ఇలా three times. Third time, deep breathing, release. Opposite side, come on, left. Maintenance మళ్ళీ చేద్దాం. One, two, three. Back ని పుష్ అవ్వకూడదు, ఇలా పుష్ అవ్వకూడదు, ఇది రాంగ్. ఫ్రంట్ ని పుష్ అవుతుంది, బ్యాక్ ని స్ట్రెచ్ అవుతుంది. రిలీజ్. ఎస్, ఈ బ్యాక్ కూడా బ్యాక్ బెండింగ్ బాగా రావాలి. ఇలాగా. ఒకవేళ హ్యాండ్స్ ఇంటర్లాక్ చేసుకోవడం అలా టఫ్ గా ఉందనుకోండి, ఇలా చేయండి. Okay, release. Right, ఇప్పుడు మెయింటెనెన్స్ చేద్దాం. కంఫర్ట్ కదా? Yes, can we two times practice చేద్దాం. కమాన్, ఎంత వీలైతే అంత బ్యాక్ బెండింగ్. రైట్ నేను బాగా పుష్ చేసుకోవాలి. Maintain. Two, four, six, eight, ten, twelve. Release. Wonderful. Opposite. Come on, left. Deep breathing. Open the lungs. Push the left knee. Stretch your right leg. Two, four, six, eight, ten, twelve. Release. Opposite side. చూడండి, పొట్ట మజిల్స్ అంతా స్ట్రెచ్ అవుతుంది, లంగ్స్ బాగా ఫీల్ అవుతుంది. కమాన్, షోల్డర్స్ చూడండి ఎంత స్ట్రెంగ్త్ అవుతాయి. Deep breathing. Two, four, six, eight, ten. Release. Beautiful. Opposite.
Two, four, six, eight, ten. Release. బాగా తెలుస్తుంది కదా, పొట్ట మజిల్స్ బాగా స్ట్రెచ్ అవ్వడం. Deep breathing. Right palm on the chest, left palm on the stomach. Heart beat చూడండి, హార్ట్ మజిల్స్ కూడా బాగా స్ట్రెంగ్త్ అవుతాయి. రిలాక్స్. మెల్లగా సిట్టింగ్ వచ్చేసేయండి. Will practice ప్రాణాయామం. కూర్చోండి. యా, చూసారు కదా, ఇలా భీమాసన రెగ్యులర్ గా ప్రాక్టీస్ చేస్తే బెనిఫిట్స్ ప్రాక్టీస్ చేసే వాళ్ళకే కాదు, చూసే వాళ్ళకి కూడా అర్థమైపోయి ఉండొచ్చు. Let's practice. Regular practice తోటి ఇవన్నీ కూడా ఇంత బాగా స్ట్రెచెస్ అనేది వస్తుంది. Take care, keep practice yoga.